చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు, అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది. మేము కొంతలో కొంత లేడీస్కి మేము ఎక్కినంతసేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే అది భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం హ్యాపీ సార్. పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఎంత ఉంది మార్చుకోవడానికి సిలిండర్?
ఇది 5 kgs sir cylinder వచ్చేసి 5 kgs అండి సిలిండరు. ఇది 5 kgs అంటే మనకి 400 అలా ఎక్కుతుంది సార్.
అని తెలుసా?
తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాం సార్. కొంచెం ఒక 20 కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాం సార్.
అదే బండకి పెడతారా?
అవును సార్, అదే పని సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్, చాలా ఉన్నాయి సార్.
ఆహాహా.
ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్. అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్. మన ఏ ఊరు ఇలా వైజాగ్.